Om Namah Shivaya. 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 నేను చూస్తూనే ఉన్నాను స్వామి, మీరు ఈ పురాతన పుటలను చూసి అత్యంత ఆనందభరితులవుతున్నారే.
అవును తారా, ఈ పుటలలో ఆనందకర విషయాలే ఉన్నాయి.
ఏమిటి రాసి ఉన్నాయి అందులో?
అది చెప్పే ముందుగా నిన్నొక ప్రశ్న అడగనా దేవి? ఒక గురువు ఎప్పుడు సంతోషపడతాడు?
స్వామి, మీకునంత తెలివితేటలు నాకు లేవే.
<laughs> నీవు ఒక మహా విదుషివి తారా.
మీ యొక్క భార్యనవడమే కాక నేను మీ శిష్యురాలిని. అందువల్ల ఆ ప్రశ్నకు సమాధానం మీ నోటనే వినాలని ఉంది.
దేవి, ఒక గురువు ఆనందభరితుడు ఎప్పుడు అవుతాడంటే అతని శిష్యుడు అతనికన్నా అధిక సన్మానం, ఇంకా శ్రేష్ఠ స్థానం పొందినప్పుడే.
చక్కగా చెప్పారు స్వామి. గురువుకి తృప్తి తీరని అభిలాషలు శిష్యుడికి సాకారమైతే గురువుకి తృప్తినిస్తుంది కదా.
ఈ ఉల్లేఖనలు మా ప్రియ శిష్యుడు Narada మునివే. ఈనాడు అతనికి మాకన్నా శ్రేష్ఠ స్థానం ప్రాప్తించింది. ఈ ఉల్లేఖనలు రాసేటప్పుడు అతడు చిన్న బాలుడు. అతని వ్యాకరణంలో ఏమాత్రం కూడా పొల్లు అనేది లేదు.
మరి Narada ముని దీక్ష మరియు మీ అందున్న శ్రద్ధ ఈవేళ అతనిని ఈ స్థాయికి చేర్చాయి.
దేవి, గురువుపై ఆధారపడిన శిష్యుడికి అదే మూలధనం. బ్రహ్మపుత్రుడు అయినప్పటికీ కూడా Narada ఎంతో వినమ్రుడు, జిజ్ఞాసుడును.
నారాయణ నారాయణ. ప్రణామం గురుదేవ, ప్రణామం గురుమాత.
దేవర్షి Narada, మీరా?
గురుదేవులు మిమ్మల్నే జ్ఞాపకం చేసుకుంటున్నారు.
అది నా మహాభాగ్యం మాత.
విచ్చేయండి దేవర్షి Narada, ఆసీనులు కండి.
నారాయణ నారాయణ. శిష్యుడు గురువు ముందు ఆసనగ్రహణం చేయడం అనే శిక్ష తమరు నాకు ఇవ్వకూడదు గురుదేవా.
Narada, నీవు నాకు శిష్యుడివే అవుగాక, కానీ గౌరవనీయుడవు, ఇంకా దేవర్షివి. నీ ఆగమనం మంగళకరము, పైగా ఆనందదాయకమని చెబుతూ ఉంటారు.
గురుదేవా, నేను ఎటువంటి గొప్ప గొప్ప పదవులను పొందినా వాటి యశస్సు కేవలం తమరిచ్చిన శిక్షణకే చెందుతాయి. మీరు నాకు సర్వదా గురుదేవులే. ఇక ఇప్పుడు కూడా నేనొక యాచకుడు రూపాన్ని ధరించి శివాజ్ఞ వల్ల ఇక్కడికి వచ్చాను.
శివాజ్ఞ? చెప్పు శిష్య శ్రేష్ఠ, చెప్పు.
గురుదేవా, ప్రప్రథమంగా మీరు ఆసన గ్రహణం చేయండి. మీరు ఈ ప్రకారంగా నిలబడే ఉంటే నాకు చాలా సిగ్గు వేస్తోంది. దయచేసి కూర్చోండి.
ఇప్పుడిక ఆలస్యం చేయకు Narada, శివాజ్ఞను వినాలని నా మనసు ఎంతో ఆతురపడుతోంది.
గురుదేవా, పరమేశ్వరుడు నాతో అన్నారు, నాకు దివ్య బ్రహ్మజ్ఞానం అనేది నా గురువుల కృప వల్లనే ప్రాప్తిస్తుందని. గురుదేవా, మీరింత గంభీరంగా ఉండటం వల్ల నాకు అనిపిస్తోంది, బహుశా నేను బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి అర్హుడను కానేమోనని.
లేదు లేదు Narada, నీవు పరమయోగ్యుడవు. కానీ నా సందిగ్ధానికి కారణం అది కాదు.
సందిగ్ధమా?
అవును Narada, ఇప్పుడు నేనే దానికి యోగ్యుడను కాను. నీకు పరమదివ్య బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించేటందుకు.
గురుదేవా, పరమేశ్వరులెన్నడూ అసత్యం చెప్పరు కదా.
శివశంకర్లు చెప్పిందంతా నిజమేను. శిష్యునికి జ్ఞానం గురువు వల్లనే ప్రాప్తిస్తుంది. ఏ రహస్యమయ బ్రహ్మజ్ఞానానికై నీకు జిజ్ఞాస ఉన్నదో ఆ జ్ఞానాన్ని నేను పొందలేదు.
ఇలాంటి పరిస్థితిలో Narada డు కోరిక ఏమవుతుంది?
దానికోసం నేను స్వర్గలోకం విడిచి భూలోకంలోని ఆనందనగరి అయిన కాశీకి వెళ్ళి శివారాధన చేయాలి. పరమేశ్వరులు నా తపస్సుకు ప్రసన్నులైతేనే అప్పుడు నాకు దివ్యజ్ఞానం ప్రాప్తిస్తుంది. ఆపై అది నీకు ప్రసాదించగలను.
గురుదేవా, నాకు బ్రహ్మజ్ఞానం ప్రాప్తించాలి అంటే నేను కూడా తపస్సు చేయాలా?
రహస్యమయమైన దివ్య బ్రహ్మజ్ఞానాన్ని పొందాలంటే రెండే ఉపాయాలు నాకు తెలిసినవి. త్రిమూర్తుల్లో ఎవరో ఒకరు నీపై ప్రసన్నులవ్వాలి, లేదా నీవే స్వయంగా తపస్సు చేసి వారిని ప్రసన్నులను చేసుకో. ఇంతకు మించి వేరే ఉపాయమేమీ లేదు.
ఇకిప్పుడు తమ శిష్యునికి సెలవేయండి గురుదేవా. నారాయణ నారాయణ.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ నారాయణ
Om Namah Shivaya.
నారాయణ నారాయణ
Namah Shivaya. Om Namah Shivaya.
Srihari, ఏమిటి వైకుంఠమంతా ఇలా ఉందేమిటి?
Om Namah Shivaya. Om Namah
Srihari, Srihari, మీరు లేక చిన్నబోయినా ఈ వైకుంఠం తపస్యాస్థలంలా చూసి నేను ఎంతో ఆశ్చర్యం చెందాను. కృపతో ప్రత్యక్షం కండి శ్రీహరి, మీరు కృప చూపి ప్రత్యక్షం కండి, నా జిజ్ఞాసను తీర్చండి శ్రీహరి, తీర్చండి.
Namah Shivaya. Om Namah Shivaya.
Narada, Narada, నీవు బ్రహ్మజ్ఞానం కోసం జిజ్ఞాసతో వైకుంఠానికి వచ్చావు. అది ఇక్కడ కూడా నీకు ప్రాప్తించదు.
ఎందుకు ప్రభు, ఎందుకు, ఎందువల్ల?
ఆ జ్ఞానాన్ని మేము మహాదేవుడు సదాశివుని నుండి పొందాము. అది మేము వారి అనుజ్ఞ లేకుండా వేరే అన్యులెవరికీ ప్రసాదించలేము.
ఇక అలాంటి పరిస్థితిలో నేనేమి చేయను శ్రీహరి?
ఆ మార్గాన్ని కూడా నీకు గురువులు బృహస్పతి చూపించారు. నీవు ఆనందధామమైన కాశీనగరానికి వెళ్ళి శివారాధనతో వారిని ప్రసన్నులను చేసుకో.
కానీ అంతకు మించి వేరే ఉపాయం లేదా?
శివేచ్ఛతో ప్రశస్తమైన మార్గాలు సాధ్యమవుతాయి Narada. కాని నేను దానికన్నా మించిన అన్య మార్గమేది చూపించలేను.
Om Namah Shivaya.
మీ మాత లక్ష్మీదేవిని చూస్తున్నావా Narada? ఆమెను తపస్యావ్రతంలో చూసి నీకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు నీవు మమ్మల్ని ప్రత్యక్షం కమ్మని ప్రార్థించావు. కాని నేనే ఆశ్చర్యచకితుడినై ఉంటే నీ ఆశ్చర్యానికి సమాధానం నేనేమి చెప్పను?
శ్రీహరి, తమరికి రహస్యాల రహస్యమే తెలుసు కదా, మరి మీకెందుకు ఆశ్చర్యం వేసింది?
Narada, అందుకనే మేము వైకుంఠం నుండి అదృశ్యమైపోయాం.
కానీ ఎందుకు ప్రభు?
మరి ధనం, సమృద్ధి ఇంకా వైభవాలకు దేవతయే బ్రహ్మజ్ఞానాన్ని కాంక్షించినచో అది ఆశ్చర్యపడదగ్గ మాట కాదా? కానీ ఆమె వాంఛ ఎప్పటికీ పూర్తవదు. ఆమె తపోయోగం బదులు హఠయోగం ఆచరిస్తుందేమోననే ఇక్కడి నుండి మేము వెళ్ళిపోయాము Narada.
మాత, తమరు నా మీద కోపగించుకోకండి. శ్రీహరి విష్ణువుని ప్రసన్నులుగా ఉంచే ప్రయత్నం చేయమని నేను మీకు నివేదించుకుంటున్నాను. నారాయణ నారాయణ.
Shivaya. Om Namah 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 Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
పరమదివ్య బ్రహ్మజ్ఞానాన్ని పొందాలనే ఆశతో బహుశా నీవు ఇక్కడికి వచ్చినట్లున్నావు Narada. అది కైలాసంలోనూ వైకుంఠంలోనూ లాగే ఇక్కడా నీవు పొందలేవు.
ఎందువల్ల పరమపిత? నన్ను నిరాశపరచకండి. నేను మీ యొక్క మానసపుత్రుడను. తండ్రి యొక్క జ్ఞానాన్ని వారి సంపత్తిని పొందేటందుకు పుత్రునికి అధికారం ఉంది. అది న్యాయసమ్మతం కూడా.
న్యాయ ప్రస్తావన చేయకు Narada.
ఎందుకు కూడదు పరమపిత? న్యాయ వ్యవస్థ మరియు జగత్తులోని సమస్త నియమాలను తమరే కదా రచించినది.
న్యాయం ఇంకా నియమాలు తప్పక నా ద్వారానే రచించబడ్డాయి. కానీ వారసత్వానికి సంబంధించిన నియమాలను విధాత ఎప్పుడూ సమ్మతించలేదు.
అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు స్వామి? పితృ సంపత్తి జ్ఞానాల మీద పుత్రునికి ఎలాంటి అధికారము లేదనే కదా?
ధనికుడైన తండ్రి సంపదను దుర్వినియోగం చేయడం, తమ కుటుంబం యొక్క సంపద వల్ల అహంకారం చూపటం, తమ తండ్రియే జ్ఞాని అని తలచి ఇతరుల జ్ఞానాన్ని నిరపేక్షించటం, ఉత్తరాధికారము వల్ల జ్ఞానము సంపదలను పొందిన పుత్రుని స్వభావమైపోతుంది. ఎందుకంటే జ్ఞానం, సమృద్ధి, ధనం ఇంకా శక్తి అనేవి తను కష్టపడి పరిశ్రమించి పురుషార్థాలతో ఆర్జించలేదు కనుక.
అధికారాన్ని గుర్తు చేసి న్యాయ వ్యవస్థ యొక్క దృష్టాంతాలను చూపినందుకు క్షమించగోరుతాను పరమపిత. కానీ కానీ బ్రహ్మజ్ఞానం పొందాలనే నా ఆశ నిరాశ అవుతుందా?
నీ నిరాశ కన్నా మించిన మాట ఒకటుంది Narada. ఈనాడు జగత్తులో దివ్య బ్రహ్మ జ్ఞాన ప్రాప్తికై కోరిక ఒక పెనుగాలిలా లేచింది. సరస్వతీదేవి కూడా లక్ష్మీదేవిలాగానే నీ ఆకాంక్షకు ప్రతిబింబమయ్యారు. అయితే ఒక సర్వసాధారణ మనుష్యుడు కూడా బ్రహ్మజ్ఞానాన్ని పొందగలడు. కానీ దానికి సరిపోయే పాత్రత చాలా ఆవశ్యకం.
పాత్రత?
పాత్రత?
అవును, పాత్రత. అది వంశానుసారంగా దొరకదు, వారసత్వం వల్ల కూడా పొందలేనిది. దానికోసం పురుషార్థాలు, తపస్సు, పరిశ్రమలతో శివారాధన చెయ్యవలసి ఉంటుంది. ఆ ఈశ్వరుని కృప లేకుండా ఎవరికీ దివ్య బ్రహ్మ జ్ఞానం ప్రాప్తం కాదు.